హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మేము సంక్రాంతి పండగ రోజు ఎలా జరుపుకున్నాము ఏంటి అనేది వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈరోజైతే అక్క వాళ్ళు మా ఇంటికి వచ్చారండి. అక్క వాళ్ళకి ఈ పండగ లేదనమాట. అందులో నేను ఒక్కదాన్ని చేసుకోలేనని చెప్పేసి ఫోన్ చేస్తే వచ్చేసారు. ఈ పండగ మాకు చాలా పెద్ద పండగ, అలాగే చాలా కష్టమైన పండగ అండి అని చెప్పేసి మనకు ఒకరు ఆసరాగా ఉంటే బాగా చేసుకోవచ్చు, తొందరగా ఊరికి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇలాగా అక్క అలాగే అక్క వాళ్ళ చిన్న కూతురు ఇద్దరు వచ్చారు. ఇంకా ముగ్గులైతే నాకైతే పెద్దగా రావండి, అక్కకు మాత్రమే బాగా వస్తాయి అని చెప్పేసి ఇలాగ వేస్తూ ఉంది. ఫస్ట్ అయితే మధ్యలో అమ్మవారిని వేసేసుకొని ఆ తర్వాత అవుట్లైన్ వేసుకొని ఇలాగ వేస్తూ ఉన్నాము. నిజంగా ముగ్గులు వేయడం కూడా ఒక టాలెంటేనండి. ఎందుకంటే ఎంత ఏకాగ్రతతో వేస్తే కానీ ముగ్గు కుదరదు కదా. అలాగనే అక్క కూడా చాలా బాగా వేసిందండి. ఈ ముగ్గు మామూలుగా అప్పటికప్పుడు ప్రిపేర్ అయిందనమాట. అక్కకి ఎక్కువ శాతము చుక్కల్ని కలిపే ముగ్గులు బాగా వచ్చు, అలాగే మెలికల ముగ్గులు వచ్చండి. మనకు మెయిన్గా భోగి రోజు ఏం వేసుకుంటాము, భోగి మంటలు, అలాగే చెరుకు గడలు, ఇలాగ పొంగలి ఉన్నటువంటి ముగ్గులను అయితే వేసుకుంటాము. ఇంకా ఆ తర్వాత మనకు పండగ రోజు అంటే సంక్రాంతి పండగకు ఏవేవి ముఖ్యము, మనకు గుమ్మడికాయ, అలాగే గంగిరెద్దులు, వాటితో పాటుగా పాలు పొంగుతూ ఉన్నట్టుగా కుండ ఇలాగ పెట్టేసుకొని గాలిపటాలు ఇలాగ పెట్టేసుకొని వేసుకుంటూ ఉంటాము. అమ్మవారండి మెయిన్గా. మనము ఇలాగ ముగ్గులు వేసేటప్పుడు కూడా ఒక సైంటిఫిక్ రీజన్ అండి. ముగ్గులు వేసేటప్పుడు చూడండి ఎన్నిసార్లు వంగుతాము, ఎన్నిసార్లు లేస్తాము, కూర్చుంటాము, చేతకానప్పుడు కూర్చుంటాము. ఇలాగా యోగాసనాలు చేసినట్టేనండి. అందుకే అప్పట్లో పెద్దవాళ్ళు ఉదయాన్నే లేచి చిన్న పొరకతో, నున్న పొరకతో కసి నూకేసి కలాపు చల్లి ముగ్గు పెట్టేవాళ్ళు. అది ఒక పెద్ద యోగా అండి. మనకిప్పుడు ఆ పనులు లేవు కాబట్టి ఇప్పుడు యోగాసన్స్ చేసుకుంటూ ఉన్నాము. ముగ్గులైతే చాలా చక్కగా వేసిందండి. ఎవరి ఇంటి ముందైతే చక్కగా బాగా అలికి రంగురంగుల ముగ్గులు వేశారో ఆ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మన నమ్మకం కదండి. ఎప్పుడైనా కూడా ముగ్గులు మన ఇంటి ముందు వేస్తే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టుగా, అలాగే బంధువులను ఆహ్వానించినట్టుగా మనం వేస్తూ ఉంటాం కదా. ఇంకా ఆ తర్వాత నైటే అన్నీ ఇలాగా రెడీగా పెట్టేసుకుంటున్నానండి. మనం ఏ పండగకైనా సంక్రాంతి, ఉగాది, దసరా అయినా కంపల్సరిగా భక్షాలు చేసుకుంటాం కదా. కాబట్టి ఒక పడిన్నర శనగపప్పు తీసుకున్నాను, ఒక పడి పాత బియ్యం చిత్రాన్నానికని పోసుకున్నాను. ఇంకా ఆ తర్వాత మామూలుగా పప్పుకు పెసరపప్పు, బియ్యం పాయసము, మనం పళ్ళాల మీద వేయటానికి కొత్తన్నము, ఇలాగ అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. అయితే పడితో కొలుసుకున్నాను, కానీ కొలత మనకు పడితో నీళ్లు కొలుచుకోలేం కదా అని చెప్పేసి ఒక గిన్నె కొలత ఇలాగ పక్కకు పెట్టుకున్నాను. మీరు కూడా అంతేనా? ఇంకా ఆ తర్వాత కూరగాయలండి, పచ్చిమిరపకాయలు, టమేటాలు, బెల్లం కూడా దంచి పెట్టిందండి అక్క. ఇంకా వాటితో పాటుగా టమేటాలు, ఆలు, వంకాయ, ఎల్లిపాయలతో సహా ఇలాగ అన్నీ రెడీగా పెట్టేసుకున్నామండి. ఇంకా నైటే పూలు కూడా కట్టేసుకుంటున్నాను. నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పూలు పెట్టుకొని వెళ్ళటం నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. అందులో కనకాంబరం పూలు అంటే చాలా ఇష్టం అనమాట. సరే, ఇంకా ఆ తర్వాత గుమ్మాల కట్టుకోవటానికి అని చెప్పేసి చెండు పూలని ఇలాగ మాలలాగా కడుతూ ఉన్నాము. నేను ముందటి రోజు తీసుకున్నాను, బాగా ఫ్రెష్గా ఉంటాయి అనుకున్నాను, కానీ ఎర్ర పూలు మాత్రం కొంచెం వాడుపడ్డాయండి. ఓన్లీ పచ్చ పూలు, ఎర్ర పూలు ఇలాగా ఫ్రెష్గా ఉండేటివి మాత్రమే తీసుకొని ఇలాగ కడుతూ ఉన్నాను. మనకు మెయిన్ వాకిలి ప్రధాన గడపకి, అలాగే పెరటి గుమ్మానికి, అలాగే దేవుని గుమ్మానికి ఇలాగా మూడు ఇలాగ చేసేసుకొని కట్టేసుకున్నాను. అప్పటికి రాత్రి కనీసం పది పదకొండున్నర పన్నెండు అయిందండి. మొహం అలవడిపోయిందనమాట. ఇంకా ఉదయాన్నే నాలుగు గంటలకు లేచాను. లేచి మన కాలకృత్యాలన్నీ తీర్చుకునేసరికి నాలుగున్నర అయింది. ఇంకా ఎప్పుడు వంటగదిలోకి వచ్చానండి. నైటే నీట్గా శుభ్రంగా ఇలాగ పెట్టేసుకున్నామనుకో, ఉదయం నామకే వాస్తే అట్లాగా నీట్గా తుడుచుకొని మనం వంటకి ఎక్కించుకోవచ్చు. కొంతమంది అనుకోవచ్చు, మీరు వం మీరు వంటగది కాకుండా మిగతా అంతా తుడుస్తారా, ఎట్టెట్లా మీరు పండగ రోజు పూజలు చేస్తారని అంటూ ఉంటారు. నేను అలా ఇల్లంతా ఏమీ తుడవనండి. ఓన్లీ వంటగది, స్టవ్ దగ్గర అంతా నీట్గా తుడుచుకుంటాను. ఇంకా యథాప్రకారంగా దేవుని గది అంటే ఆ రోజే పటాలు తుడుచుకుంటామండి. సో ఇంక ఇప్పుడైతే మొత్తం స్టవ్ని అంతా నీట్గా క్లీన్ చేసేసి, అలాగే ఇక్కడ చిన్న రోలు ఉంది కదండి మా ఇంట్లో, ఆ రోలుని ఈ విధంగా నీట్గా కడిగి ఇలాగా పసుపు పెట్టేశాను. ఇంకా ఒకేసారి స్టవ్ని అలాగే గౌరమ్మను ఈ విధంగా పూజించుకుంటున్నాను. మనము ఏ పండగలకైనా కూడా ఇలాగ పూజించుకొని వంటకెక్కించుకుంటే చాలా మంచిదండి. మన పనులన్నీ సక్రమంగా బాగా జరగాలి, వంటలన్నీ రుచికరంగా బాగా ఉండాలి అని చెప్పేసి మొక్కుంటాను. మనము వంట చేయటం కూడా ఒక కళనేనండి. అది కూడా ఒక ప్లానింగ్ ప్రకారం చేస్తేనే వంటలన్నీ తొందరగా రెడీ అవుతాయి అన్నమాట. చూసారా, ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇంకా ఆ తర్వాత రెడీగా నైట్ అన్నీ పెట్టేసుకున్నాను కదా. ఉదయాన్నే మాకు మామూలుగా నాలుగున్నర ఐదు కల్లా నీళ్లు బిగిన్ అవుతాయండి, మున్సిపల్ వాటరు. అయితే మాకు వంటగదిలో రావండి, అక్కడ బోర్ వాటరే వస్తాయి అని చెప్పేసి బయట డైరెక్ట్ నీళ్లు వచ్చేది పెట్టుకొని ఈ విధంగా అన్నింటినీ కడిగేసుకొని ఫస్ట్ శనగపప్పు ఉడకడానికి అని చెప్పేసి ఎసురు పెట్టేసుకున్నాను. ఇంకా అంత లోపల అక్క వచ్చేసింది. ఇంకా ఇప్పుడైతే రవ్వ తడుపుతూ ఉందండి. మామూలుగా పేని రవ్వ అలాగే కొంచెం మైదా వేసేసి వాటిలో నూనె వేసేసి కొంచెం సాల్ట్ వేసి ఇలాగా కలుపుతూ ఉంది. ఇంకా అంత లోపల ఇక్కడ అన్నీ రెడీగా పెట్టేసుకునిందండి. పప్పుకు వేసేసింది, పెసరపప్పు ఉడుకుతుంది. పప్పులో మాత్రం ఎక్కువ శాతం పండగలప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అలాగా టమాటా పండ్లు వేసేసి పప్పు చేసేసుకుంటాము. ఇంకా చూడండి, పిండి ఇలాగా తడుపుకోవాలన్నమాట. కొంచెం లూజ్గా తడుపుకున్నామనుకో మనము చేసేటప్పుడు ఉల్లెడ పెట్టుకునే విధంగా మనకు చక్కగా వస్తుంది. నేనైతే ఒక దిక్కు దేవుని గది అంతా ఇలాగా శుభ్రంగా చేసుకున్నాను. పప్పు ఉడికిపోయింది. ఆ తర్వాత బెల్లం కూడా వేసేసి తిప్పేసిందండి. అక్కడేమో పప్పు రెడీ అయిపోయింది, పెసరపప్పు రెడీ అయిపోయింది. ఇంకా ఒక దిక్కు వంకాయకు పెట్టుకుంది. అలాగే రసంలో కూడా అన్నీ కట్ చేసిందండి. నేనే మామూలుగా ప్లానింగ్ ప్రకారం చేసుకుంటానని అనుకున్నాను, కానీ నాకన్నా డబల్ అండి. నాకు గంటన్నర రెండు గంటలు పడితే అక్కకు గంట లోపలే వంటలన్నీ ఫినిష్ చేసేసిందండి.
అంత యాక్టివ్గా చాలా బాగా చేస్తుంది. చాలా ప్లానింగ్ ప్రకారం కూడా చేస్తుందండి. మనము కట్ చేసుకునేటప్పుడు కూరగాయలన్నీ కూడా ఒకటేసారి వంకాయకు, ఆలుకి, పప్పుకు, రసానికి అన్నీ అలాగా కట్ చేసుకుంది, ఆనియన్స్ కానీ. అందువల్ల పని చాలా తొందరగా అయిందండి. ఇంకా ఉదయం లేవంగానే మామూలుగా మనం ఏం చేస్తాము, నైట్ అంతా ముగ్గు వేసినాక చాలాసేపు చూసుకుంటాము. సరే ఉదయాన్నే ఏమైనా కుక్కలు దొక్కాయేమో అని చెప్పేసి ముగ్గు చూడ్డానికని వెళ్ళాను. ఇంకా ఆ తర్వాత ఇక్కడ అక్క ఏమనింది, ఫస్ట్ నాకు పూర్ణం రుబ్బిస్తే నేను ఒక దిక్కు భక్షాలు చేసుకుంటూ ఉంటాను, నా పని అయిపోతుంది, నువ్వు దేవుని గది గంటలు గంటలు తుడుచుకుంటూ ఉంటావు, బొట్టు గుండ్రంగా కుదిరే వరకు చేస్తావు, అమ్మ నాకు ఫస్ట్ పూర్ణం రుబ్బి అని చెప్తే పూర్ణం రుబ్బిచ్చాను. అలాగే ఇక్కడ చిత్రాన్నం చూడండి, పాతన్నం కాబట్టి పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. పల్లీలు కూడా అన్నీ సపరేట్ సపరేట్గా వేయించి చివర్లో కలిపిందనమాట. సో రెడీ అయిపోయింది. ఒకేసారి పల్లాల మీద వేసుకోవడానికి అని చెప్పేసి ఒక బాక్సు, దుర్వేసికి తీసుకుపోవడానికి మా ఊరికి తీసుకుపోవడానికి అని చెప్పేసి ఒక బాక్సులో వేసేసింది. ఇంకా ఆ తర్వాత మా సైడ్ ఎక్కువ శాతం ముద్ద భక్షాలే చేసుకుంటామండి. పల్చటి భక్షాలంటే చాలా తక్కువ అనమాట. మాకు ఇవే ఇష్టము. గసాల బాగా దండిగా వేసేసుకొని సగం నూనె సగం నెయ్యి వేసేసుకొని ఇలాగ కాల్చుకుంటాము. సో పడికొచ్చేసి ఈ ముద్ద భక్షాలు వచ్చేసి నలభై ఐదు కూడా వస్తాయండి. మేము పడిన్నర వేసేసాను. ఇంకా అక్క అక్కడేమో భక్షాలు చేస్తూ ఉంది, నేను తోరణాలైతే ఇలాగ కడుతూ ఉన్నాను. ఇప్పుడు ఏంటంటే మామిడి చెట్టుకి కొంచెం పూత వస్తుంది కదండి అని చెప్పేసి కొన్ని తెంపుకొని ఇలాగా మూడు మూడు ఆకులు కట్టి ఈ విధంగా రెడీ చేసేసాను. ఇంకా ఆ తర్వాత అక్క ఒక దిక్కు ఏం చేసినింది, తొలిసమ్మ దగ్గర ఇలాగ ముగ్గు వేసేసినింది, ప్రధాన గడప దగ్గర వేసేసినింది. ఇంకా నేను ఒక దిక్కు తోరణాలన్నీ కట్టి ఇలాగ చెండుపూలన్నీ కట్టేశానండి. నిజంగా ఒకరు తోడు ఉంటే ఎన్ని పనులైనా కంప్లీట్ చేస్తామండి. నాకు అనిపించింది ఇది ఫస్ట్ టైం అనమాట మా అక్క రావటం సంక్రాంతి పండక్కి. ఒక్కదాన్ని తర్జన భర్జన పడేదాన్ని. అందులో ఒకే రోజే పటాలు కడుక్కోవటము, ఒకే రోజు ఇన్ని పనులు అంటే పెద్దల పండగ అంటే చాలా కష్టమండి. ఇంకా ఆ తర్వాత ఇలాగ ఈశాన్య మూలన మామూలుగా రాగి చెంబులో నీళ్లు పెట్టేసుకున్నాను. అలాగే అక్క తెచ్చినటువంటి పూలు, గులాబీలు అయితేనేమి, రుద్రాక్షలు అయితేనేమి, చామంతులు అయితేనేమి, దేవగిన్నెర పూలు అయితేనేమి ఇలాగ పెట్టుకొని చక్కగా అలంకరించుకున్నానండి. ఎన్నన్నా పనులుండని దేవుని దగ్గర అలంకరణకు మాత్రము తక్కువ చేయనండి. నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. పూలు ఉంటే ఎంతసేపు అయినా దేవుని దగ్గర కూర్చొని ఇలాగనే అలంకరించుకుంటూ ఉంటాను. ఇంకా మా ఇంటి వంటకాలు చూశారు కదండి, భక్ష్యము, అలాగే చిత్రాన్నము, బియ్యం పాయసం మెయిన్ అండి. సంక్రాంతికి ఎప్పుడైనా కూడా బియ్యం పాయసం మెయిన్గా పెట్టేసుకోవాలి, కొత్త బియ్యం వస్తాయి. ఇంకా ఇలాగా చేసేసుకున్నాము. ఆ తర్వాత వంకాయ, పప్పు, ఆలు ఇలాగ అన్ని రకాలు మేము ఎప్పుడూ చేసుకునేటటువంటి వంటలే ఇలాగా చేసేసుకున్నాము. కంపల్సరీగా నెయ్యి వేసుకోవాలండి పళ్ళాల మీద, అలాగే తాంబూలం కూడా పెట్టాలన్నమాట. ఇంకా ఇంట్లో వెయిట్ చేస్తూ ఉన్నారండి, ఎప్పుడు హారతి ఇస్తానా, ఇంకా రెడీగా అందరం ఊరికి వెళ్ళాలి అని చెప్పేసి. ఇంట్లో పని అంటే మనకు పెద్దల పండగ అంటే ఒక దిక్కు బట్టలు పెట్టుకోవాలి, ఇటు కలసం పెట్టుకోవాలి, చాలా పని అండి. ఇంకా ఇప్పుడైతే హారతి ఇచ్చిన తర్వాత పిల్లలందరూ ఇలాగా ముక్కులు ఉన్నారు. వారు పోయటం మామూలుగా మనము చేతితో ఇలాగ పోస్తాము, ఇక్కడంతా నీళ్ళు ఎక్కువగా అయిపోతాయి అని చెప్పేసి ఆకుతో ఇలాగ మూడు సార్లు అనేసి సాంబ్రాణి వేసేసి ఈ విధంగా ముక్కుంటూ ఉన్నారు. నేను కూడా చాలా సంతోషపడ్డానండి. పెద్దలకి వేసుకోవడం అంటే ఎంతో అదృష్టం ఉండాలన్నమాట. స్వామి తండ్రి, ఈ సంవత్సరానికి ఈ శక్తినిచ్చావు, నెక్స్ట్ సంవత్సరానికి ఇంకా హుషారుగా కావాలి, నా పనులన్నీ నేను చేసుకోవాలని చెప్పేసి దేవుణ్ణి అయితే ఇదే కోరిక కోరుతానండి. పిల్లలందరూ చల్లగా ఉండాలి, అత్తమ్మ బాగున్న, ఎవరమైనా అంతేలేండి, మనతో పాటు అందరు కూడా చల్లగా ఉండాలి అనేది మొక్కుకోవాలండి. ఎప్పుడు మా అమ్మని అడిగేదాన్ని, అమ్మ నీకు ఏం స్తోత్రాలు రావు, ఏం మొక్కునేదానివి అంటే, నేను ఏం మొక్కోనబ్బా, అందరూ చల్లగా ఉండాలి అనే మాట మొక్కుంటాను తప్ప నాకు ఏవి రావు, నాకు కూడా అంత పెద్ద స్తోత్రాలు రావు, ఏదో దేవుడా దేవుడా అని మొక్కుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనేది అలాగా మొక్కుంటాను. ఇంకా నేను ఎలా అలంకరించుకున్నాను అనేది తప్పకుండా కామెంట్ చేయండి. సంక్రాంతి పండగకి చాలామంది ఊర్లకు పోతూ ఉంటారండి. ఈ పండగ చాలా పెద్ద పండగ, నాలుగు రోజుల పండగ కాబట్టి ప్రతి ఒక్కరు పల్లెటూర్లలోకి వచ్చి బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చెరుకు గడలు తినుకుంటూ, శనక్కట్టే తినుకుంటూ, అబ్బా ఆ మధురానుభూతులు ఎవరికి రావండి. నిజంగా నాకు ఎంత ఇష్టం అంటే సంక్రాంతి పండగ అంత ఇష్టం అండి. ఇంకా ఇక్కడైతే పెద్దలకు మాత్రము మామూలుగా మా మామయ్య ప్యాంట్లు అలాగనే షర్ట్స్ అలాగా వేసుకుంటూ, అప్పట్లో అయితే మామూలుగా ఎక్కువగా దోవతులు అలాగా పెట్టేవాళ్ళు. మేము పంచెలు, ప్యాంట్లు, షర్ట్లు, బనియన్లు, రెండు టవళ్ళు అలాగ తొమ్మిది ఉరుగులు వచ్చేలాగా ఇలాగ పెట్టుకుంటాము. ఇక్కడ చూడండి మా మామయ్య, అలాగే మా మామయ్య వాళ్ళ నాన్నగారు, సో మా ఆయన వాళ్ళ అబ్బగారండి. ఇంకా ఊరికి వచ్చేసాము. ఫస్ట్ ఇక్కడ కాసిరెడ్డి నాయన ఆశ్రమం అండి. చాలామందికి తెలుసు, నంద్యాలలో కూడా చాలామంది చూసారంటండి ఈ తాతని. ఎక్కడ ఉన్నా కూడా కాసిరెడ్డి నాయన ఆశ్రమాలు నిత్య భోజనం జరుగుతుందండి. మాకు మా ఊరు సైడ్ కూడా కాసిరెడ్డి నాయన ఆశ్రమాలు ఉన్నాయి కదా, నిన్న డైలీ భోజనాలు జరుగుతున్నాయండి. సో చాలామంది నమ్ముకొని ఉన్నారు. మేమైతే ఎప్పుడు దుర్వేసుకు వచ్చినా కూడా ఇలాగా దేవునికి దండ వేసేసుకొని కాయ కొట్టేసి ఇలాగ మొక్కుకొని వెళ్తూ ఉంటాము. అందులో ఈ కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఉన్న ప్లేస్ కూడా మా చిన్నమామయ్య వాళ్ళదండి. ఇంకా ఆ తర్వాత ఆంజనేయ స్వామి అండి. మాకు చాలా నమ్మకం అండి ఆంజనేయ స్వామి. ఎప్పుడు వచ్చినా కూడా ఊర్లోకి ఎంటర్ అయినాము అంటే కాసిరెడ్డి నాయన ఆశ్రమము, ఆంజనేయ స్వామికి ఇలాగ వస్తూ ఉంటాము. ఇంకా అందులో ఊర్లో కూడా ఈ రోజే పండగ చేస్తారండి. ఊర్లో ఎప్పుడు పండగ చేస్తారో ఆ రోజే మేము చేస్తాం కాబట్టి చక్కగా బాగా అలంకరణ చేస్తారు. ఇంకా ఆ తర్వాత తోటలోకి వచ్చామండి. అసలు తోటలో నడవడానికి కూడా వీలుగా లేదండి. అవి గెనాలు అంత మట్టి అంత పోసించారనమాట. ఇంకా పిల్లల చెప్పులకి మాత్రం మొత్తం మట్టి అంతా అంటుకోయిందండి. ఎప్పుడైతే మట్టి అంటుకుంటుందో చెప్పు కూడా బరువు అవుతుంది కదా. ఇంకా విసుగు పడుతూ ఉన్నారనమాట, ఏందమ్మా ఏందమ్మా అని. ఏం కాదులే, కొంచెం దూరం పోతే గడ్డిలో ఇలాగ అనేసేయండి పోతుందని చెప్తూ ఉన్నాను.
ఇంకా ఆ తర్వాత మేము తెచ్చుకున్నటువంటి వంటలన్నీ ఇలాగా తీసి పెడుతూ ఉన్నాము. మేము చేసిన తప్పు పని ఏంటంటే స్పూన్లు మర్చిపోయానండి. ఎప్పుడు అన్నీ పెట్టుకుంటాను, స్పూన్లు మర్చిపోయాను. సరే ఇంకా మన చేతిలో ఒక స్పూన్ లాగా పనిచేయాలి అని చెప్పేసి నీట్గా చేతులు కడుక్కొని ఇలాగ మొత్తం అన్నీ పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మెయిన్గా ఏంటంటే ఇక్కడికి అరిటాకులు తీసుకొని వచ్చానండి. అవి కొంచెం రంధ్రాలు లెక్క ఉన్నాయని చెప్పేసి పేపర్ ప్లేట్లలోనే ఇలాగా చేత్తో అన్నీ పెట్టేస్తూ ఉన్నానండి. మనకు నాలుగు ప్లేట్లు అనమాట. ఒకటి దర్గాకు, అలాగే మూడు సమాధులు ఉన్నాయని చెప్పేసి ఒకేసారి నాలుగు ప్లేట్లలో ఇలాగ తాంబూలంతో సహా పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఆ తర్వాత దర్గాకి మామూలుగా లిల్లీ పూల దండ తెప్పించుకున్నానండి. ఇప్పుడిప్పుడే మనకు గుండు మల్లెలు వస్తున్నాయి, భలే సువాసన ఉన్నాయండి. మూర యాభై రూపాయలు అని చెప్పేసి ఒక వంద రూపాయలు తెప్పించుకొని వేస్తూ ఉన్నాను. చాలా ముఖ్యమండి, మనం మల్లెపూలు వేయాలన్నమాట. ఇంకా సాయిబు అక్కడ మామూలుగా అంకుల్కి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పేసి రాలేదు. ఇంకా మేమే ఏదో వచ్చినది మొక్కుకొని దేవునికి ఇలాగా కాయ కొట్టేస్తూ ఉన్నాను. చాలామంది ఈ దేవుళ్ళు చాలక మీకు దర్గా స్వాములు కూడా కావాలని మొన్న కామెంట్ పెట్టారండి. మీరు ఎప్పుడు అలా అనుకోవద్దండి. పల్లెటూర్లలో ఉన్న వాళ్ళకి చాలా మందికి కూడా ఇంటి దేవుడు దర్గా స్వామి ఉంటారు. అలాగనే మా ఇంటి దేవుడు దర్గా స్వామేనండి. ఈ దర్గా దగ్గరనే మేము ఎక్కువగా పిల్లలకి ఎంట్రుకలు కానీ దేవుడికి చేయటం కానీ అన్నీ ఇలాగా చేసుకుంటూ ఉంటాము. మాకు అసలు కొంచెం ఏదైనా పిల్లలకి ఏదైనా బాగలేదు అంటే వెంటనే దర్గాకు వచ్చేస్తామండి. అలాగా చేసుకుంటాము. చాలామంది ఎంతమంది దర్గాను పూజిస్తారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడైతే సమాధుల దగ్గరకు వచ్చామండి. మా ఇంటి దగ్గర ఉన్నటువంటి బీబీ మొత్తం అంతా నీట్గా కలాబు చల్లి ముగ్గులు వేసేసింది. అయితే నేను దీపం వెలిగించాను, ఆరిపోతుంది అనమాట. ఇలాగనే పట్టుకున్నానండి. ఇంకా సరే అని చెప్పి అక్కడ అన్నవాళ్ళు, దస్తగిరి అన్న వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు ఇలాగ రాయి పెడదాంలేమ్మా అని చెప్తే, లేదులేన్నా మనము దీపం వెలిగిస్తే వెలుగుతుందిలే, కొంచెం సేపు ఆగుదామని చెప్పేసి మనకు ఇక్కడ గాలి పెడుతుందండి ఎక్కువ. అందులో ఆ బయలు కదా మొత్తం అంతా, దగ్గరలోనే రిజర్వాయర్ ఉంది కాబట్టి ఎక్కువగా ఈదురుగాలు లెక్క వస్తూ ఉంటాయి. ఇంకా ఎలాగైతేనేమి దీపం వెలిగించాను, ప్రసాదాలు పెట్టాను, కాయ కొట్టేశాను, ధూపం పెట్టేశాను. సో హ్యాపీ అనిపించిందండి. పిల్లలు కూడా ఈ పండక్కి మాత్రం కంపల్సరీగా వస్తారు. అందరం కలిసి ఇలాగ దుర్వేసికి వెళ్తామండి.
కొట్టు భయ్యా కొట్టు, జాగ్రత్త చెయ్యి.
ముందు గ్లాస్ తీసుకురండి పాప.
అది వేస్ట్ అయ్యేదేలే తెలుస్తుంది అది.
నా కొట్టడం గురించి మీకు
భయ్యా అందుకే చెప్పిన వద్దు వదిలేసే మమ్మీ కొట్టు.
కదా.
చుట్టూ ఏం కాలేదు, మళ్ళీ నీళ్ళు.
వామ్మో, చెయ్యి చెయ్యి తగులుకుంటుంది ఏందే?
మరి అదే మరి
చిన్నదే పగలట్లేదంటే ఇంకా పెద్దదే. That is talent. Glass తీసుకున్న పాపం ఒక చుక్క పోయండి బాబు.
పరిచయం.
పోయి.
లేవు లేవు వేద్దాం, నీళ్ళు
ఓ
మన
లేవు.
చుక్కని.
అదృష్టం ఉండాలి, అందుకే ఉన్నప్పుడే తాగేయాల.
నాకు తెలుసు కదా నీళ్ళు లేవు, కొద్దిగా ఉంటాయి నీళ్ళు అంతే.
తాయి తాయినాంలే తాయినాంలే.
పోయి పోయి మరీ గ్లాస్ తెచ్చుకున్నా వద్దంటే.
నీళ్ళు ఉండేవి ఆడ కొట్టినాము పైన.
ఇంకా ఇక్కడ మాత్రం సమాధి కట్టియలేదండి. మూడు సమాధులు ముడిపట్టినట్టుగా ఉంటాయని చెప్పేసి అంటూ ఉంటే ఓన్లీ బండ మాత్రమే వేసేశారు. ఇక్కడ సమాధులలో ఉండేది కూడా మా ఆయన వాళ్ళ పెదనాన్నగారు, జేజి గారు, అలాగే అబ్బగారండి. ఇలాగా మూడు అనమాట సమాధులు. మేము ప్రతి సంవత్సరము ఇలాగ సంక్రాంతి పండగ వస్తూ ఉంటాము. చాలా హ్యాపీగా ఉంటుందండి. అసలు ఆ వాతావరణంలో కాసేపు కూర్చున్నా కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా చూద్దామండి, మేము మొన్ననే ఇండ్లు పడగొట్టామన్నమాట. శక్తి ఉంటే నెక్స్ట్ ఇయర్ కూడా ఏదైనా ఒక చిన్లు చిన్న ఇండ్లు లాగా వేసేసుకొని అక్కడ ఉందాము అనేది మా వారికి అయితే ఐడియా ఉంది. ఇంకా ఆ తర్వాత పిల్లలు మాత్రం ఇలాగ మొక్కుంటున్నారు, నేను మా వారు మొక్కున్నాము. పెద్దల ఆశీర్వాదం మాకైతే ఉండాలి. చూడండి ఎంత బాగా అంటే మనము ఆ ఎంతసేపు దీపం వెలిగిస్తే ఎంత బాగుంటుంది కదా, చాలా ప్రశాంతంగా ఉంటుందండి. చాలామంది కూడా సంక్రాంతికే పెద్దలు పెట్టుకుంటారండి. ఎంతమంది పెట్టుకుంటారనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే దసరాకి ఎంతమంది పెట్టుకుంటారనేది తప్పకుండా కామెంట్ చేయండి. పోయిన సంవత్సరం అయితే అసలు ఇక్కడ చెట్టు మీద గబ్బిలాలు ఎక్కువగా ఉన్నాయండి, భలే భయపడ్డాము. కానీ చింతబోటు ఉండేది, ఈసారి అసలు చింత చెట్టుకి బోటే లేదండి. ఎందుకో మరి అంటే మనము వరికి వేసే మందుల వల్ల చింత చెట్టు అలాగా నశిస్తుందో బోటు రావట్లేదో నాకైతే తెలియదు. అయితే దేవుడి దగ్గర పెట్టినటువంటి పళ్ళాలలో మనం అన్నీ పెడతాం కదా, తీపు, చిత్రాన్నం అంటే కొంచెం పులుపు, ఇలాగ అన్నీ కలిపి ముద్దలాగా చేసుకొని తింటే ఎంత రుచి ఉంటుందో. అందులో ఈసారి మా చిన్నమ్మాయి కలిపి పెట్టింది భలే రుచి ఉండిందండి. నాకు ఇంకా సరే అని చెప్పి మామూలుగా చేతులు అక్కడ పెడుతూ ఉన్నాను. ఇంకా స్పూన్లు తెచ్చుకోలేదు కదండి, ఇంకా అందరికీ మా భాష అన్నకి అలాగే మా వారికి మా మరిదికి అందరికీ ఇలాగ పెడుతూ ఉన్నాను అని చెప్పేసి మా చిన్నమ్మాయి నోట్లో పెట్టేసినింది. ఎంత బాగుందో, కమ్మగా ఉండిందండి ముద్ద.
ఓం స్వాహ.
బాబాయ్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
పరి
చూసుకో క్యా అందులో ఆ రాళ్ళు ఉన్నాయా? ఆ రాళ్ళు ఒక్కొక్కటి ఏపీ లైన్ అంతే కదా.
కొంచెం పెంచుదాంలే.
ఇంకా ఆ తర్వాత మా ఊర్లో కిట్టన్న వాళ్ళు ఏం చేశారంటే, అమ్మ ముగ్గుల పోటీలు జరుగుతూ ఉన్నాయి, సెలెక్ట్ చేద్దురమ్మ ముగ్గులు అంటూ ఉంటే, ఏందన్నా అసలు ముందు చెప్పొచ్చు కదా, మేమే ముగ్గులు పోటీ పెట్టేవాళ్ళం కదా, సరే నెక్స్ట్ ఇయర్ చూద్దాంలేన్నా మేమే పోటీలు పెడతామని చెప్పేసి అంటూ ఉన్నాను. ఇంకా చిన్నమ్మాయికి మామూలుగా వర్క్ అండి, ఆఫీస్ వర్క్ అనమాట. త్రీ థర్టీకి ఉండింది కాల్ అని చెప్పేసి తొందరగా వెళ్ళాలి తొందరగా వెళ్ళాలని చెప్పేసి బయలుదేరాము.
కానీ ముగ్గులు చాలా బాగా వేశారండి. ఒకరు మించిన ఒకరు ముగ్గులు వేశారు. అయితే ఒక్కొక్క ముగ్గు దగ్గర ముగ్గురు ముగ్గురు ఉన్నారండి. ఇంకా అక్కడ ఏం పట్టించుకోవట్లేదండి, టైం అంటూ అలాగా ఏం లేదనమాట. ఎవరు బాగా వేస్తే వాళ్ళకి ప్రైజ్ ఇస్తామమ్మా అని అంటూ ఉన్నారు. సో ముగ్గుల్ని చూడడం కూడా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడ చూడండి, అసలు కుండలో బాగా పాలు పొంగుతూ ఉన్నట్టు ఎంత బాగా దూది పెట్టారు కదా. ఈ ముగ్గు చూడండి, అసలు షేడ్స్ ఎంత బాగా వేశారో. కానీ మనం అనుకుంటాం కానీ జనవరి ఫస్ట్ నుంచి మనకు పేపర్లలో ముగ్గులు వస్తాయి కాబట్టి ఒక్కటి మించిన ఒకటి ముగ్గులు వేయొచ్చండి, అంత బాగా నేర్చుకోవచ్చు అనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు ఇంటికి వచ్చామండి.
హాయ్ చెప్పు జేజీ. మా జేజీ చెల్లెలు.
అబ్బా నువ్వు
నువ్వంటే చెప్పబ్బా.
ఏం కాదు, బాగా చెప్పండి.
సో ఎప్పుడు వచ్చినా కూడా మేము దుర్వేస్కి మా చిన్నత్తయ్యని కలవంది లోపలికైతే వెళ్ళాము. అయితే ఈసారి ఏంటంటే మేము డైరెక్ట్ దర్గాకి వెళ్ళి ఇంకా వచ్చేటప్పుడు అత్తయ్యని కలిసేసి వచ్చాము.
తింటాం బజ్జీ తింటామా ఏమన్నా? పొలం అంట. పొలం వేసుకోక ఏం తింటాము? రిటైర్డ్ అయితే మేము ఊరికి వచ్చి పని చేసుకుంటాం. ఫేస్ పోయింది కదా.
ఇంకా ఇప్పుడైతే బయలుదేరామండి. మా వారికి ఏమో ఎప్పటికైనా రిటైర్డ్ అయిన తర్వాత ఊరికి రావాలి అనేది కోరికండి. ఇంకా ఆ తర్వాత ఇలాగ గాలిపటాలు వదులుతూ ఉన్నామండి. మా వారికి చాలా ఇష్టం అన్నమాట గాలిపటాలు వదలటము.
సూపర్ అని ఏ, మెచ్చుకుంటున్నాడులే అది పాపం.
ఇస్తానంట ఇస్తున్నారు, పైకి పోతానంట. లైట్గా ఇస్తున్నా అంటే ఇస్తుంది. ఏ ఇప్పుడు మూడు
వా కాంపిటీషన్ చిలుక బల బల పెడదాం అంటారు.
చిల్లక పోయిందా పద పద అని పాట పాడుకుంటూ
బిర్రుగుంది ఇది. ఆల్రెడీ ఒకసారి చాలా దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి తీశారు పాపం.
ఈసారి అయితే ఇలాగా ప్లానింగ్ ప్రకారంగా వంటలు చేసుకున్నాము. చాలా చక్కగా పండగ హ్యాపీగా చేసుకున్నామండి. అలాగే చివరికి గాలిపటాలతో సహా ఇలాగ బాగా ఎగురవేశాము. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి. మీరందరూ సంక్రాంతి పండగ ఎలా జరుపుకున్నారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్ అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.